ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
ఫోర్త్ ఎస్టేట్ పై దాడులు జరగడం ప్రజాస్వామ్యానికి మాయని మచ్చగా ప్రకాశం జిల్లాలో నాలుగు దశాబ్దాలుగా సీనియర్ జర్నలిస్టుగా నేను భావిస్తున్నాను. గల్లీ లీడర్ నుంచి ఢిల్లీ లీడర్ వరకు, పంచాయతీ సభ్యుల నుంచి ప్రధాని వరకు దేశంలో పత్రికా రంగాన్ని, మీడియా రంగాన్ని ఫోర్త్ ఎస్టేట్ గా భావించి గౌరవ స్థానంగా పనిచేస్తున్న జర్నలిస్టులపై మౌఖికంగా దూషించడమే కాక రాను రాను జర్నలిస్టు ఫోర్త్ ఎస్టేట్ రంగంలో జర్నలిస్టు వారిగా అందులో భాగస్వాములైన కెమెరామెన్లు, ఫోటోగ్రాఫర్లపై భౌతికంగా దాడులు జరుగుతున్నాయంటే ప్రజాస్వామ్యం ఏ దిశగా పోతుందో ప్రజాస్వామ్య వాదులంతా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉందని నా భావన. తాజాగా రాయలసీమలో ఒక దినపత్రికకు చెందిన ఫోటోగ్రాఫర్ విధి నిర్వహణలో ఉండి ఆ బహిరంగ సభకు సంబంధించిన ఫోటోలను తీస్తుండగా అందుకు ఓర్వలేని సంఘ విద్రోహ శక్తులు సంఘటనా ప్రాంతంలో భౌతిక దాడులు చేయడం చూస్తుంటే ప్రజాస్వామ్యంలో ఫోర్త్ ఎస్టేట్ గా కీర్తించబడే రంగంలో పనిచేస్తున్న వారికే రక్షణ లేదంటే ప్రజాస్వామ్యం ఎటువైపు పయనిస్తుందో ప్రజాస్వామ్యాన్ని భుజాన వేసుకుని వచ్చే ప్రతి ఒక్కరూ మానవనీయ కోణంలో ఆలోచించి ప్రజాస్వామ్యంలో భాగమైన జర్నలిస్టు రంగాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరమే కాదు, బాధ్యత ఎంతైనా ఉంది. ఈ విషయంలో ఒక పౌరునిగా, సీనియర్ జర్నలిస్టుగా నా బాధ్యత, నా భావన ఇది. భవిష్యత్తులో ఫోర్త్ ఎస్టేట్ గా కీర్తించబడుతున్న పత్రికా రంగంలో పనిచేస్తున్న జర్నలిస్టులకు, ఫోటోగ్రాఫర్లకు, వీడియోగ్రాఫర్లకు రక్షణ కల్పించే నిమిత్తం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకుని ఎస్సీ ఎస్టీ యాక్టుల వలవలే ఫోర్త్ ఎస్టేట్ కు అందులో పనిచేస్తున్న వారందరికీ ఒక ప్రత్యేక చట్టాన్ని రూపుదిద్దించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.